Hi friends, welcome to Shali Nature video. వాతావరణ మార్పుల కారణంగా భారతదేశంలోని తీర ప్రాంత నగరాలకు రానున్న కాలంలో భారీ స్థాయిలో ముప్పు పొంచి ఉందా? ఇది నిజమేనా? నిజమే ఫ్రెండ్స్. ముంబాయి, Visakhapatnam, cochin, మంగుళూరు వంటి నగరాల్లో కొంతమేర భూభాగం సముద్రంలో మునిగిపోతుందట. ఈ నగరాల్లో సముద్ర మట్టాల స్థాయిలు కూడా భారీగా పెరగనున్నాయట. దీనికి అవుననే సమాధానం చెబుతుంది బెంగళూరుకు చెందిన Centre for Study Science Technology and Policy అంటే సిఎస్టిఈపి. ఈ సంస్థ చేసిన ఒక అధ్యయనం ప్రకారం రెండు వేల నలభై నాటికి ముంబై నగరం పది శాతానికి పైగా మునిగిపోతుందట. వాతావరణ మార్పులతో సముద్ర మట్టాల స్థాయిలు వేగంగా పెరగడమే ఇందుకు కారణమని ఇక్కడ పరిశోధన తెలిపింది. అలాగే గోవా రాజధాని panaji కూడా పది శాతం భూభాగాన్ని కోల్పోవడం జరుగుతుంది. cochin, మంగుళూరు, Visakhapatnam, ఉడిపి, పూరి నగరాలకు కూడా ఈ ముప్పు పొంచి ఉందని ఈ అధ్యయనం తెలిపింది. అలాగే ఈ నగరాలు ఐదు శాతం వరకు తమ భూభాగాన్ని కోల్పోనున్నాయని కూడా ఈ సంస్థ అధ్యయనం హెచ్చరించింది. చెన్నై, ముంబై, tiruvanthapuram, cochin, మంగుళూరు, Visakhapatnam, కోజికోడ్, హల్దియా, panaji, కన్యాకుమారి, పూరి, ఉడిపి, పారాదీప్, తూత్తుకుడి, యానం నగరాలను కూడా ఈ సంస్థ తన అధ్యయనానికి ఎంచుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు మధ్య ఈ నగరాల్లో పెరిగిన సముద్ర మట్టాల స్థాయిని ఈ సిఎస్టిపి యొక్క తమ అధ్యయనంలో లెక్కించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, వీటి ద్వారా ఈ యొక్క నగరాల యొక్క అధ్యయనం, తీర ప్రాంతాల దగ్గర ఉన్న నగరాలని ఏ విధంగా అయితే వాతావరణ మార్పుల కారణంగా ఏ విధంగా నష్టం ఎదుర్కోవడం జరుగుతుందనే విషయాన్ని ఈ సంస్థ అధ్యయనం తెలియజేసి మనకి వివరించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.